నమస్కారం. Everest news and entertainment channel కి స్వాగతం, సుస్వాగతం. మీరు చూస్తున్నది ఎవరెస్ట్ న్యూస్, తెలుగు వారి గుండె చప్పుడు.
పశ్చిమగోదావరి జిల్లా ఉండి శాసనసభ్యులు కనుమూరు రఘురామకృష్ణం రాజు రాజ్యాంగాన్ని గౌరవించే వ్యక్తి, పేద బడుగు బలహీన వర్గాల శ్రేయోభిలాషి, అంబేద్కర్ గారిని గౌరవించే వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి, అందులో ఎటువంటి సందేహం లేదు. ఈ విషయాన్ని దయచేసి కొంతమంది వ్యక్తులు గ్రహించాలి. రాజకీయంలో కొంతమంది వ్యక్తులు ఎదగడం కోసం అమాయకపు ప్రజలను వాడుకుంటున్నారు. మంచి చేసే వ్యక్తుల పట్ల ద్వేషాన్ని నింపుతున్నారు. కుల మత భేద వర్గాలు తీసుకొస్తున్నారు. అభివృద్ధి అనే పదానికి విలువలను దిగజార్చుతున్నారు. దయచేసి ఏ వ్యక్తి అయినా సరే ఒక వ్యక్తిని ద్వేషించే ముందు జరిగింది ఏమిటి, జరుగుతున్నది ఏమిటి, ఏం జరిగింది అని ఆలోచన చేయాలి. అప్పుడు నిజ నిజాలు బయటకు వస్తాయి. దయచేసి సోదరులారా, మీరందరూ గ్రహిస్తారని ఆశిస్తున్నాను. ఇవన్నీ చెప్పడానికి గల కారణాలు ఏమిటంటే, సోషల్ మీడియాలో రఘురామకృష్ణ రాజు గారిని కొంతమంది వ్యక్తులు అసభ్యకరంగా మాట్లాడుతున్నారు. అసలు జరిగిందేమిటి? నాగేంద్ర స్వామి గుడికి అడ్డంగా బ్యానర్ కట్టారు. ఆ విషయంలో రెండు కులాల మధ్య సమస్యలను పరిష్కరించడం కోసం అడ్డంగా పెట్టిన బ్యానర్ ను పక్కన కర్రలతో యథాతథంగా పెట్టడం జరిగింది. ఒక పెద్ద మనిషిగా ఎవరైనా చేసే పని అదే. ఏ ప్రభుత్వంలోనైనా ఒక ఎమ్మెల్యే అయినా, ఒక ఎంపీ అయినా, ఒక ముఖ్యమంత్రి కుల మత గొడవలను లేకుండా చేసేటటువంటి వ్యక్తులు ఎవరైనా ఇదే విధంగా చేస్తారు. కొంతమంది వ్యక్తులు రాజకీయ అమాయక ప్రజలను రెచ్చగొడుతూ కుల మత భేద వర్గాలను తీసుకొస్తున్నారు. దయచేసి అమాయక ప్రజల జీవితాలతో ఆడుకోకూడదని కోరుకుంటూ మనస వాచ కర్మణ ఆ భగవంతుడు ఈ సమస్యలను పరిష్కరించాలని కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో దంతులూరి పలాల్ రాజు, తెలుగుదేశం ఎంపీటీసీ పార్వతీ కృష్ణము కుమారి, బేబీ, జనసేన మండల అధ్యక్షులు వీరవల్లి శ్రీనివాస్, పెనుమల నరేష్, తెలుగుదేశం వైస్ ప్రెసిడెంట్ తొంగా సుబ్బారావు, అభిలాష్, కుక్కల కోటేశ్వరరావు, పాలా శ్రీరామ్మూర్తి, పంపన రాము, గుత్తుల సత్యనారాయణ, మేడూరి శ్రీనివాస్, కలిగొట్ల కుమార్, పెచ్చెట్టి మురళి, కత్తులు అంజిబాబు, గొల్లంకి లక్ష్మి, మేడూరి దుర్గా, కత్తులు మహేశ్వరి, బైనపాలపు దుర్గా, ఆర్టీఐ సూర్యకుమారి, కె నాగలక్ష్మి, శ్రీలక్ష్మి పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. అది గొరగనమూడి ఎంపీటీసీగా నా పేరు వేగేశ్వర పార్వతీ కృష్ణ కుమార్ అండి. కొన్ని ఛానల్స్లో, కొన్ని పేపర్లో నేను రఘురామకృష్ణ గారి గురించి అసత్య ప్రచారం చేయడం చూశానండి. అది నాకు చాలా బాధ కలిగింది. బాధ కలిగి నేను వేళ ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన వచ్చిన 100 రోజుల్లోనే మన శాసనసభ, మన ఉండి కాన్స్టిట్యున్సీ చాలా అభివృద్ధి చేశారండి. చాలా ప్రజలకు కూడా మంచి మంచి పథకాలు ఇచ్చి ఆయన 1,00,000 మందిలో వెళ్ళినా సరే మనం రికగ్నైజ్ చేసి మా సమస్యల్ని వెంటనే పరిష్కరిస్తున్నారండి. అటువంటి మరి మంచి ఉన్నతమైన స్థాయిలో ఉన్న ఎమ్మెల్యే గారు రఘురామకృష్ణ గారు అసత్య ప్రచారం చేయడం చాలా బాధాకరంగా ఉంది. ఇటువంటి మనం ప్రతి ఒక్కరు కూడా ఖండించవలసిందే. ఆయన కొంతమంది కావాలని ఆయన చేసే అభివృద్ధి పనులు కొంతమంది నచ్చకండి, ఆయన అభివృద్ధి ఆయన మీద చెడు అభిప్రాయం తీసుకొచ్చి ఆయన బ్యాడ్ చేయడం కోసం చేస్తున్నారు. ఇవన్నీ మంచి పద్ధతి కాదండి. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గట్టిగా ఖండించవలసిన బాధ్యత ప్రతి ఒక్క గ్రామంలో ప్రతి ప్రజలకి ఉందని నేను ఆశిస్తున్నానండి.
నా పేరు వీరవల్లి శ్రీనివాస్, జనసేన పార్టీ మండల ఉపాధ్యక్షుడిని. ఇప్పుడు రఘురామకృష్ణ గారి నుంచి వచ్చిన వార్తలను ఖండించడం కోసం ఆయన చేసిన తప్పు ఏం లేదండి. గుడికి అడ్డంగా అది మనుషులు వెళ్తాకే ఇబ్బందిగా ఉందని ఆఫీసులు పెట్టే తీయించారు, కానీ ఆయన ఏ విధంగా కక్షపూరితంగా ఏం చేయలేదండి. అలాగే మన ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, రఘురామకృష్ణరాజు గారు కానీ, జనసేన పార్టీ ఇన్ఛార్జి జిత్తి నాగరాజు గారు కానీ ఎంతో శ్రమించి మొన్న వరదలకి ఆకివీడు పట్టణం మొత్తం మునిగిపోయింది. రఘురామకృష్ణరాజు గారు ఎంతో కష్టపడి ఆ గుర్రపడెక్క అదంతా తొలగించడం వల్ల ఆకివీడు పట్టణం కానీ ఉండి కానీ అవన్నీ సేఫ్గా ఉన్నాయి. మొన్న ఇలాంటి దాన్ని చూసుకుంటాం మానేసి రోడ్లు వేయలేదు, అదే లేదంటే ప్రజలే చెప్తున్నారు అన్నిటి గురించి. వర్షాల్లో ఎవరైనా రోడ్లు వేస్తారండి? వేయరు కదా. అయినా సరే ఇవన్నీ మానేసి మంచి పనులు ఆటంకం కలిగించేలా చూస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదని మేము ఈ వార్తను ఖండిస్తున్నామండి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం పేపర్ న్యూస్లోని న్యూస్ రిపోర్టర్లోని మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు మనల్ని రఘురామకృష్ణరాజు గారిని అనేక రకాలుగా దూషించడం, ద్వేషించడం చూస్తూ ఉన్నామండి. వారు చేసిన తప్పేమీ లేదు. ఓన్లీ మా చేసింది ఏంటంటే నాగేంద్ర స్వామి గుడికి ఎదురుగా ఆపోజిట్లోని వారు గుళ్ళో లోపలికి వెళ్లకుండా కొంతమందిని హిందూ సాంప్రదాయకుల్ని వెళ్ళే వాళ్ళని ఆపడం కోసం వాళ్ళ బ్యానర్ కట్టడం, అవి తప్పేం, ఇది తప్పు అని చెప్పేసి ఆయన ఎమ్మటే నిలదీసి ఆ బ్యానర్ తీసి పక్కన పాతడం జరిగింది. ఆ విషయాన్ని లేనిపోయిన అల్లరి సృష్టించి కుల మత భేద వర్గాలు తీసుకొచ్చి రాష్ట్రంలోని అనేక రకాలుగా ఇబ్బందులకి గురి చేసేటువంటి కుల మత భేదాలను తీసుకొచ్చేటువంటి ఆలోచనల మీద ఎక్కువగా అపోజిషన్ పార్టీ వాళ్ళు వ్యవహారాలు జరుగుతున్నారండి. ఎందుకంటే ఇప్పుడు ఈ రోజు రఘురామకృష్ణరాజు గారు మనం ఒక ఆదర్శంగా తీసుకోవాలి. రాష్ట్రంలో ఈరోజు పేదరికాన్ని నిర్మూలించడం కోసం, రాష్ట్రం బాగు కోసం ఈరోజు ఒక పోలవరం పూర్తి అవబోతుందన్న, రాజధాని ఏర్పడుతుందన్న ఇన్నిటికీ కూడా ప్రతి ఒక్కదానికి కూడా ఆయన కష్టం అనేది ఉంది. ఎందుకంటే ఒక సీఎంను కూడా దమ్ముగా ధైర్యంగా తప్పు చేసిన వ్యక్తిని నిలదీసినటువంటి ఏకైక వ్యక్తి ఎవరంటే ఏ దేశంలో అయినా ఏ రాష్ట్రంలో అయినా తెలుగు వారిని అడిగితే అది రఘురామకృష్ణరాజు గారి పేరే చెప్తారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు మొదటి వ్యక్తి అయితే, రెండో వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు అయితే, మూడో వ్యక్తి రఘురామకృష్ణరాజు గారు. అలాంటి వ్యక్తిని ఈ రోజు ఒక ఆదర్శంగా తీసుకోవాల్సినటువంటి ప్రజలే ఈ రోజు వారిని దూషిస్తున్నారంటే మరి ఇలాంటి విషయాలను మనం ఖండించాలి. మరి రాబోయే రోజుల్లో రాష్ట్రం అభివృద్ధి జరగాలంటే అలాంటి వ్యక్తులు ఉండడం వల్లనే రాష్ట్రం బాగుపడుతుంది. ఈ రోజు మరి ఎక్కువ గోండేజాలు, రౌడీజాలు గతంలో మనం చూసాం, ఇవన్నీ కూడా అణగదొక్కబడ్డాయి. ఈ రోజు వారు వచ్చేటప్పటికి ఎక్కడ కూడా రాష్ట్రం అంతా కూడా అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా రఘురామకృష్ణరాజు గారు వీళ్ళందరూ ఉండడం వల్ల అన్నీ కూడా శాంతియుతంగా జరుగుతూ ఉన్నాయి. గతంలో రోడ్డు మీదకి రావడానికి భయపడినటువంటి రోజులు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఎవరన్నా రాజకీయ పరంగా ఎదరికొస్తూ ఉంటే వాళ్ళ పెన్షన్లు తీసేయడం, లేకపోతే అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టడం, ఎక్కువగా కరెంట్ బిల్లు వచ్చేస్తే అనేక రకాల సమస్యలకి గురి చేసినటువంటి సమయం సందర్భాలు మనం చూసాం. మరి ఇలాంటి సమయాల్లోని కూడా మరి ఇప్పుడు ఇలా ధైర్యంగా స్వేచ్ఛగా ఈరోజు ఫ్రీడమ్గా ప్రజలు రోడ్ల మీద తిరుగుతున్నారంటే మరి ఇవన్నీ కూడా వారి ముగ్గురు యొక్క స్వేచ్ఛగా ఉండడం వల్ల వారి మనకి అందించినటువంటి ధైర్యాన్ని ఈరోజు మనం స్వేచ్ఛగా తిరగలుగుతున్నాం.
చాలా మొత్తం అందరూ కూడా గట్టిగా ఖండించాల్సిన విషయం అండి. జై రఘురామకృష్ణరాజు గారు, జై రఘురామకృష్ణరాజు గారు, జై జై రఘురామకృష్ణరాజు గారు, జై
జై రఘురామకృష్ణ గారు.
జై రఘురామకృష్ణరాజు, జై
జై రఘురామకృష్ణ గారు, జై రఘురామకృష్ణరాజు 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 గారు.
రఘురామకృష్ణరాజు గారు, జై రఘురామకృష్ణరాజు గారు, జై రఘురామకృష్ణరాజు గారు, జై రఘురామకృష్ణరాజు గారు.
హాయ్, నమస్తే. మన ఎవరెస్ట్ న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వార్తలతో మీ ముందుంటుంది ఎవరెస్ట్ న్యూస్ ఛానల్, తెలుగువారి గుండె చప్పుడు.